నిర్మాణంలో ప్రతిష్టలో కలుగుతుంది. కావున ఇదంతా కూడా మనకు అందరికీ లభించేది కాదు. ఒక దేవాలయం కట్టాలన్నా కూడా, ఆ ప్రతిష్టలో పాల్గొనాలన్నా కూడా, అంటే అది చేయడం వల్ల ఏం కలుగుతుంది అంటే మన పూర్వీకులు అంటే మనకు ముందు 10 తరాలు, తర్వాత 10 తరాలు మీరు ఇది చేయడం వల్ల సాక్షాత్తు బ్రహ్మలోకానికి చేరుకునే స్థాయి ఒక్క ప్రతిష్టా కార్యక్రమంలో, దేవాలయం కార్యక్రమంలో మనకు లభిస్తుంది. కావున మనం చెప్పుకున్నాం ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక దుఃఖత్రయ అంటే మనం తల్లి గర్భం నుంచి కాయిక, వాచిక, మానసిక అంటే మనం తెలిసి తెలియక మాట్లాడేస్తుంటాం. అవన్నీ కూడా కొన్ని మంచిగా మాట్లాడతాం, కొన్ని చెడుగా మాట్లాడుతుంటాం. అవన్నీ తెలిసి తెలియక మమ్మల్ని మంచిగా చూసి అవన్నీ వదిలిపెట్టమని మనం అమ్మవారిని వేడుకుంటున్నాం. వాయిక, కాయిక, వాచిక, మానసిక అంటే మనం తల్లి గర్భం నుంచి ఎప్పుడైతే బయటికి వస్తామో అప్పటి నుంచి ఈ క్షణ పర్యంతము మనం తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ వదిలేసి మమ్మల్ని మీ పిల్లలం అనుకొని మనం చూడమని మనం అమ్మవారిని వేడుకుంటున్నాం. కావున మనం సంకల్పం చేసుకున్నాం దేవాలయ నిర్మాణంలో భాగంగా శంకుస్థాపన. మరి